తగని శరీరమా
ఆ ఏమని చెప్పగరాదు తగని రూపమా.
ఏమని పగరాదు తగని రూపమా.
ఆ ఘోరమైన రాక్షసులు గాన వేదిలాము,
ఘోరమైన రాక్షసులు గానామే
ఘోరమైన రాక్షసులు గానమే వేదాము.
ఘోరమైన రాక్షసులు గానామే
ఏమనందునా ఆ కాలమునేమి ఏమనందునా. ఆ రాక్షసులు లయమెల్లా భూలోకము గడసే, రాక్షసులు వెల్లంగా భూలోకము రణగడిసే. అదిగోనే మనో నే మందము లేనే లేదు అదిగో ఏమనో. ఆ భూలోకము నే మందము అదిగో ఏమను. ఆ నీ మా నామము రూప అదిగో ఏ మందునేమి, మావి నీ రూప అదిగో ఏ మందు గాని. లోకమెల్లనా మరి పాపములాయే లోకమెల్లనా, లోకమెల్ల ఏ మాయే మరి పాపమా. ఆ లోకమెల్ల పాపమాయే మీ లోకమే మాయే, లోకమెల్ల పాపమాయే మీ లోకమే మాయే. ఏమనందునా ఆ కాలవారు ఏమనందునా. ఆ ఆలోక విలోక ఏమనందునేమా, ఆలోక విలోక ఏమనందు లోక ఈ లోకమేమానా. ఈ ఆట ఎందుకు అంటే మన కిడ్నీ ఫెయిల్ కావు. ఈ ఆట ఎందుకు లివర్ నష్టం కాదు. ఈ ఆట ఎందుకు పక్షవాతం రావు. మరి ఆట ఎందుకు ఈ భూతల్లి ప్రేమతో వరిస్తుంది. ఈ ఆట ఎందుకు భూమి ప్రేమతో వరిస్తుంది. అదే చెప్పేది. అప్పుడు ఆ రక్షాసం అంతా భూలోకం నిండైపోయింది. కొన్ని వేల సంవత్సరాలు గడిచినాక మొత్తం పాపం పోయింది. అప్పుడు ఈ భూమి ఏమంటున్నది, ఇప్పటి విధంగా మన అమ్మకు పది మంది పుట్టినాం, అమ్మకు తిప్పలెడితే సాపిసా మంచిగా దీవిస్తా. అమ్మగలదో ఎంతో బాధల నుండే అమ్మగలదో, అమ్మగలదో ఎంతో బాధలయుండే అమ్మగలదో, ఆ ఎంతో బాధలయుండే అమ్మావి అమ్మగలదో, అమ్మా వీరే మనందో. అప్పుడు ఈ భూ ఈ భూదేవత బాధపడుతున్నది. अल्लाह की रहमत बेजार हो गई, जलाल में हो गई, बेजार हो गई, बस बस हो गई, बर्दाश्त नहीं करी। जब ने जमीन अल्लाह की रहमत रोना शुरू करी और खुदा ने क्या करा, जब ఈ భూతల్లి ఏడుస్తుంది అప్పుడు విశ్వనాథ్ ఏమంటున్నాడు, తప్పాయేనో అమ్మా నా తప్పాయే అప్పాయేనో, ఆ తప్పాయే మాదేవి సరిచేతో తానేనో, తప్పాయే నా దేవి సరిచేతో తానేనో, ఎడవరాదు భూదేవతవు నీవు ఎడవరాదు, ఆ సంగా సుఖ పెడతా నీకు సర్వమే బదివిస్తా నీకు, హల్ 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 హల్. సంగా సుఖ పెడతా నీకు సర్వము బదివిస్తా మీకు, సర్వా సుఖ పెడతా నీకు సర్వము బదివిస్తా నీకు, సర్వమే బదివిస్తా నీకు. అప్పుడు ఈ భూతలికి మాట जब ने अल्लाह की रहमत को खुदा ने जवाब देना, अरे रहमत मत रो, खुश खुश करूंगा, गलती हो गई सबर करो, నీకు శాంతి పరువు తప్పకుండా తప్పు అయిపోయింది, నీకు శాంతి చేస్తాం, నీకు అడుగు అడుగునా నీకు తప్పకుండా నీకు శుభశాంతం చేస్తానని చెప్పి ఆ పరమాత్మ విశ్వనాథ్ మాట్లాడగానే ఆ భూదేవత ఏమంటున్నాడు, ఏమాయనో వెన్నటిది మీ బాధ ఏమనాయనో, ఆ ఎన్నటిది మీ బాధ ఏమనాయనో,
ఎన్నటిది పాడాలేమనాయనో
ఆ ఎవరి నడగోదు నేను ఎవరో పలికేరు నాకు,
ఎవరి పడకు నేను ఎవరో పలికేనారు,
ఎవరి నడగోదు నేను ఎవరిని పలికేరు నాకు,
ఎవరి నడకూరు నేను ఎవరో పలికేనారు,
ఎవరు పలికేరు నాకు.
ఎవరో పలికేనారు.
జాడా తెలిపోతే చాలు జాడాలే వల్లెదాను, జాడా తెలిపోతే చాలు జాడాలో పోయేదాను. ఏ దారిలో ఎవరున్నారు వేగమున ఏ దారిలో అగనా భవములు వేళ ఎవరి నడగోదు నేను, అగనా భయములు వేళ ఎవరి నడగోదు నేను. అగన వేగం అంటే ఇవ్వనాడు నడిపి ఆ భూదేవత అంగలారంగానే ఆ మునీశ్వరుని ఆ దాతని పన్నెండు ఋషులని ఆ విశ్వనాథ్ बारह मुकेदा और हबीब और नबी तो जब ने खुदा ने थोड़ा सा जब खुदा ने जलाल में तो భగవంతుడు కోపంతో వచ్చి సరే నీ ఏడవకు కాదని చెప్పి తాతాని పన్నెండు ఋషులని మునేశ్వరుని కలిపి పిలిచి మీరు ఏమైనా చేయండి ఒప్పుకుంటా, మీరు మంచి పని చేస్తే వద్దన్నా నా తప్పు అయిపోయింది, మీరు ఏం చేస్తే ఒప్పుకుంటా. ఇప్పుడు రంగా మనం ఏం పని చేయాలి, ఎవరు ఒప్పుకుంటారు, ఏ రకం చేయాలి, మనం ఏమేం చేస్తున్నాం భూమిన, ఇది తప్పకుండా ఈ సబ్బండ వర్ణానికి బోధీనికి ఈ అవతారం వేసి భూలోకం రాకడ. ఆ పన్నెండు ఋషులని దాతకు మునేశ్వరుని చెప్తే వాళ్ళు పద్నాలుగు జీవులు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నాక నువ్వు కొడుకు అంటే పోనాను అంత రక్షాసం. దాని నుంచి ఒక ఆయన లేదు పొయ్యాను రా తప్పదంటే పోయి తీసుకొచ్చి మళ్ళీ వచ్చి ఒకరు ఇద్దరు ముగ్గురు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఋషులు అయిపోయింది. తొమ్మిది పది ఋషులు అయిపోయాను. సో పది ఋషులు అయిపోయినాక పదకొండు ఋషులు నేను పోను పోతున్నా, పోను పోతే నేను నేను పోనయా పోతే నేను రానే రాను, నేను పోనయా
పోతే దిను రాను నేను
పోతే నేను రానే రాను, నేను పోనయా
పోతే దిను రాను రాను నేను పోనయా,
నేను పోతేనేమి నేను విధి రాను రాను,
నేను పోతేనేమి నేను రాను,
నేను పోను పోతే నేను రానే రాను, నేను పోను
పోతే దిను రాను రాను నేను పోను.
మైనై జాతా.